భారత మహిళా క్రికెట్ జట్టు ప్రపంచ కప్ గెలవడం చారిత్రాత్మకమైన విజయమని దేశంలో ఉన్న మహిళలందరూ వారి విజయాన్ని చూసి గర్వపడుతున్నారని రాజమహేంద్రి విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ టీకే విశ్వేశ్వర్రెడ్డి ఆనందం వ్యక్తం చేశారు ఈ సందర్భంగా భారత మహిళా క్రికెట్ జట్ వరల్డ్ కప్ గెలిచిన సందర్భాన్ని పురస్కరించుకొని రాజమహేంద్రి డిగ్రీ పీజీ కళాశాల విద్యార్థులు కళాశాల వద్ద నుంచి గోకవరం బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వరకు జాతీయ జెండాలతో ర్యాలీ నిర్వహించి అక్కడ సంబరాలు చేసుకున్నారు దీనికి ముందు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ కార్యక్రమానికి చైర్మన్ టీకే విశ్వేశ్వరరెడ్డి డైరెక్టర్ తేతలి సత్యసౌందర్య ముఖ్య అతిథులుగా విచ్చేశారు ఈ సందర్భంగా టీకే విశ్వేశ్వర్రెడ్డి మాట్లాడుతూ భారత మహిళా క్రికెట్ జట్ ప్రపంచకప్లో పోరాటం చేసి సౌత్ ఆఫ్రికాతో జరిగిన ఫైనల్ మ్యాచ్లో విజయం సాధించడం అందరికీ స్ఫూర్తిదాయకమని కొనియాడారు నేడు మహిళలు అన్ని రంగాల్లో ముందడుగు వేస్తున్నారనడానికి ఇదే నిదర్శనమని అన్నారు అదేవిధంగా తేతలి సత్య సౌందర్య మాట్లాడుతూ ఇండియా మహిళా జెట్ ఆల్రౌండర్గా అన్ని జెట్లతో పోరాటం చేసి వరల్డ్ కప్ ని సాధించడం గర్వకారణమని అన్నారు తమ కళాశాలలో విద్యార్థినులను కూడా ఆల్రౌండర్లుగా తీర్చిదిద్దుతున్నామని ఏ రంగమైనా మహిళలు తమను తాము నిరూపించుకునేలా చేయడమే తమ లక్ష్యమన్నారు అనంతరం స్వీట్లు పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ ఎంకేఎస్ ప్రసాద్ ఎన్ఎస్ఎస్ పిఓ దంటు వీర వెంకట్రావు కళాశాల అధ్యాపకులు జ్యోతిర్మయ్ అనుష శుభదేవి కీర్తి అధ్యాపకతెర సిబ్బంది వీరస్వామి శాంతి నాగమ్మ కళాశాల ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు ఈరోజు రాజమహేంద్రీ కాలేజ్ ఆధ్వర్యంలో సుమారు రెండు వందల యాభై మంది స్టూడెంట్స్తో ఈ ర్యాలీ ఆదాయం చేయడం జరుగుతుంది మా కాలేజ్ నుంచి ర్యాలీగా వచ్చి అంబేద్కర్ విగ్రహాన్ని కూలదండ వేసి మన భారత మహిళలు యొక్క శక్తిని చాటుదామని ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం సో నిన్న మ్యాచ్ మనం చూసినట్లయితే ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా అనేది మ్యాచ్ జరగడం జరిగింది ముంబైలో సో ఉమెన్ క్రికెటర్స్ అనేది గెలవడం అనేది చాలా టఫ్ టాస్క్ అయినా సరే మన వాళ్ళు చేసి చూపించారు సుమారు నలభై ఏళ్ళ తర్వాత మన ఇండియన్ మహిళలు వరల్డ్ కప్ సాధించడం అనేది చాలా గర్వించదగ్గ విషయం సో ఇవి ఈ జనరేషన్ యూత్ అంతా ఇన్స్పిరేషన్గా తీసుకుని వాళ్ళు కూడా అన్ని ఏరియాస్లో డెవలప్ అవ్వాలి నాట్ ఓన్లీ ఇన్ ఎడ్యుకేషన్ నాట్ ఓన్లీ ఇన్ పాలిటిక్స్ నాట్ ఓన్లీ ఇన్ వన్ ఫీల్డ్ సో ఆల్ గా డెవలప్ అవ్వాలి మేము మా కాలేజ్లో స్టూడెంట్స్కి ఇచ్చే ట్రైనింగ్ కూడా ఒక స్టూడెంట్ ఆల్ గా డెవలప్ అవ్వాలనే ఉద్దేశంతోనే మేము వాళ్ళు ట్రైన్ చేయడం జరుగుతుంది సో మహిళలు ఇంత ఘన ఘనత సాధించారంటే మన భారతదేశానికి చాలా గొప్ప గర్వకారణం మ్యాచ్ చూసినట్టయితే లాస్ట్ లో ఇంకా ఇటా అట అట ఇటా అన్న మొత్తం మీద మన భారతదేశం గెలిచింది సో చాలా దీనికి చాలా గర్విస్తున్నాను నేను జే బోలో భారత్ మాతాకి జే బోలో భారత్ మాతాకి జే బోలో భారత్ మాతాకి థ్యాంక్ యూ నిన్న మన భారతదేశ మహిళా క్రికెట్ టీము మరి వరల్డ్ కప్ గెలుచుకోవడం జరిగింది ఇది సామాన్యమైన విషయం కాదు ఎందుకంటే నలభై ఏళ్ళ నిరక్ష్యం తర్వాత మనకి మహిళా వరల్డ్ కప్ అనేది దక్కడం జరిగింది ప్రపంచంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా భారతదేశ మహిళలను మెచ్చుకున్నారు ఎందుకంటే మహిళలు భారతదేశంలో ఎంత స్ట్రెంగ్తో స్ట్రాంగ్గా ఉంటారని మేము ఊహించలేదని చెప్పి చెప్పడం జరిగింది అదేవిధంగా ప్రధానమంత్రి రాష్ట్రపతి ముఖ్యమంత్రులు భారతదేశంలో ఉన్న ముఖ్యమంత్రులు అందరూ పెద్ద పెద్ద నాయకులు అందరూ కూడా క్రికెట్ ప్లేయర్స్ అందరూ కూడా వీళ్ళని చాలా బాగా ఆడారు మీరు వరల్డ్ కప్ సాధించడం సామాన్యమైన విషయం కాదని చెప్పి కొనియాడటం జరిగింది అలాగే బీసీసీఐ తర్వాత ఇండియా తరఫున మన వరల్డ్ కప్ గెలిచినటువంటి క్రికెట్ టీంకి ముప్పై ఏడు కోట్ల రూపాయలు కూడా వాళ్ళకి ప్రజెంటేషన్ గిఫ్ట్ ప్రజెంటేషన్గా ముప్పై ఏడు కోట్లు కూడా ఇవ్వడం జరిగింది ఆల్మోస్ట్ ఆ టీంలో ఉన్న వాళ్ళందరికీ కూడా మరి ఐఏఎస్ ఐపీఎస్ కేడర్లో మంచి మంచి జాబ్స్ కూడా వచ్చే అవకాశం కూడా ఉంది ఇటువంటి క్రీడా స్ఫూర్తిని మహిళలకి కలెక్ట్ చేసినందుకు ఆ క్రీడాకారులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఎందుకంటే వాళ్ళనే పూర్తిగా తీసుకుని మరి మన భారతదేశంలో ఉన్న మహిళలందరూ కూడా మహిళలు వంటింటి కుందేళ్ళు కాదు లో మహిళలు కూడా మగవాళ్ళ కంటే కూడా తీసుకుపోకుండా ఉన్నారనే విధంగా సాటి చెప్పారు కాబట్టి వారికి మా మహేంద్రి మహిళ జూనియర్ డిగ్రీ పీజీ కాలేజీల తరఫున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం ఈరోజు మా రాజమహేంద్రి కాలేజీ నుంచి మరి ర్యాలీగా ఊరేగింపుగా వచ్చి ఈ గోకావరం బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి దండలేసి మా అందరికీ కూడా స్వీట్లు పంచిపెట్టే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది మరి అంబేద్కర్ గారికి దాంటే సరే అంటే అంబేద్కర్ గారు స్త్రీలకి రాజ్యాంగంలో స్త్రీల యొక్క హక్కుల గురించి పూర్తిగా ఆయన రాసి వాళ్ళ యొక్క స్త్రీలకి ఈ రకమైన హక్కులు ఉండాలి ఈ రకంగా ఉండాలి అని ఆయన హక్కులు కల్పించినటువంటి వ్యక్తి ఎందుకంటే మనకి స్వతంత్రానికి పూర్వం లేదా స్వతంత్రం వచ్చిన కొత్తలో కూడా మహిళలు అంటే ఇంట్లో వంట చేయాలి మమ్మడు గుంటు పెట్టాలి పిల్లలు గుండు పెట్టాలి వాళ్ళని క్యారేజీలు పెట్టాలనే కానీ మహిళల్ని రాణించే పరిస్థితి లేదు అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగం వల్ల మహిళలు కూడా భారతదేశంలో స్వేచ్ఛగా ఇంత ముందుకు వెళ్తున్నారు మరి పైలట్లుగా కూడా పనిచేస్తున్నారు రైలు డ్రైవర్లుగా కూడా పనిచేస్తున్నారు ఆటో డ్రైవర్లుగా పనిచేస్తున్నారు ఒకటండి ఇవాళ మహిళలే అన్ని రంగాల్లో ముందుండి నడిపిస్తున్నారు అటువంటి మహిళా శక్తికి మరి వేళ నిన్న జరిగినటువంటి వరల్డ్ కప్ ఒక స్ఫూర్తి దాన్ని స్ఫూర్తిగా తీసుకుని మహిళలందరూ కూడా భారతదేశంలో మరి బాగా అభివృద్ధి చెందాలని చెప్పి వాళ్ళందరినీ కూడా కోరుకుంటూ ఏదైతే మరి క్రికెట్ టీం వరల్డ్ కప్ సాధించారో వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం